Ram Talk తిరిగి స్వాగతం. నిన్న మనం Thiruparankundram వివాదంలో ఏం జరిగింది, హైకోర్టు ఏమి ఆదేశాలు ఇచ్చిందనేది మాట్లాడుకున్నాం. కానీ ఇవాళ ఆశ్చర్యకరంగా కోర్టు ఇచ్చిన ఆర్డర్లని తమిళనాడు దేవాదాయ శాఖ ఆచరించలేదు. ఆచరించటానికి ఇష్టపడకపోగా అప్పీల్ చేసింది. ఓకే, అదొక ఎత్తు. కానీ కోర్టు ఆర్డర్ ఉన్నంతకాలం దాన్ని అమలు చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క పౌరుడికి ఉంది, మరీ ముఖ్యంగా ప్రభుత్వానికి మరీ ఎక్కువగా ఉంటుంది. మరి అటువంటప్పుడు ఏం జరిగింది నిన్న డిసెంబర్ మూడవ తేదీ బుధవారం? ఎందుకంటే కార్తీక దీపం కార్తీక పౌర్ణమి రోజు అత్యంత వైభవంగా జరుపుకుంటారు ఇక్కడ, ఏది తమిళనాడులో. తమిళనాడులో కార్తీక మాసం కార్తీక దీపం అనేది చాలా మీకు తెలిసి ఉంటుంది. అరుణాచలేశ్వర దేవాలయం తిరువన్నమలై, అసలు ఆ కొండ మీద మహాదీపోత్సవం కోసం లక్షలాది మంది భక్తులు వేచి చూస్తూ ఉంటారు. జరిగింది అది కూడా నిన్న. సో ఇటువంటి ప్రాముఖ్యత ఉన్నటువంటి సంఘటన కాబట్టే కోర్టు ఆర్డర్ ఇచ్చింది. కోర్టు ఆర్డర్ని నేను అమలు చేయము, కార్తీక దీపోత్సవ స్తంభం దగ్గర వెలిగించటానికి లేదు అని చెప్పి ఏమిటి జరిగిందంటే, సాయంత్రం ఐదు గంటలకి అదవరికి ఎక్కడైతే దీపం వెలిగించే వాళ్ళు ఉచ్చి పెళ్ళియార్ ఆ మండపం దగ్గర వెలిగించారు. ఇది భక్తులకి తీవ్ర కోపం తీసుకొచ్చింది. అరే, కోర్టు ఆదేశించింది, చట్ట ప్రకారంగా మేము కార్తీక దీపోత్సవాన్ని కొండపైనున్న స్తంభం దగ్గర జరుపుకునేటువంటి అవకాశాన్ని కోర్టే కల్పించినా కూడా ప్రభుత్వం ఎందుకు అమలు చేయదు కోర్టు ఆర్డర్ అని చెప్పి ఆవేశం వచ్చింది. చివరికి పోలీసులు తోసుకుంటూ కొంతమంది భక్తులు వెళ్ళటం జరిగింది. వాళ్ళ ఆవేశానికి అర్థం ఉంది, ఇది ఇంతకుముందు జరగలేదు కదా. ఇప్పుడు కోర్టు ఆదేశాల్ని అమలు చేయమని మేము అందుకోసం వెళ్ళి పూజ చేసుకునే దీపాలను వెలిగిస్తామని చెప్పి ఇది చేశారు, చేయలేదు. చివరికి మళ్ళా ఇది ఎక్కడ దాకా వెళ్ళింది, మళ్ళా కోర్టుకి వెళ్ళింది. కోర్టుకి అప్పటికే కోర్టుకి గమ్మత్తు ఏంటి తెలుసా, అది దేవాదాయ శాఖ, హిందూ దేవాదాయ శాఖ. ఎందుకంటే క్రిస్టియన్స్ చర్చీలకి మసీదులకి వాళ్ళకి వాళ్ళకి సపరేట్ బోర్డ్సే ఉన్నాయి. ఇది కేవలం హిందువులకు సంబంధించిన దేవాదాయ శాఖ, ప్రభుత్వ అధీనంలో ఉన్నటువంటి శాఖ. హిందువులకు అనుకూలంగా కోర్టు తీర్పిస్తే దానికి వ్యతిరేకంగా అప్పీల్కి వెళ్ళింది.
ఇంకా ఆ శాఖ ఎందుకు అక్కడ ఉన్నట్టు? ఇదే కదా అందరు చెప్పేది. ప్రభు పర్టికులర్గా డిఎంకే ప్రభుత్వం అయితే మరీ విపరీతమైనటువంటి ధోరణి వాళ్ళది. దానికి చాలా కారణాలు ఉన్నాయి. సరే, ఇప్పుడు ఈ ఈ దీంట్లో వాళ్ళు అప్పీల్కి వెళ్ళారు. సరే, ఇప్పుడు భక్తులు కూడా ఎవరైతే అసలు దీన్ని ఒరిజినల్గా పిటిషన్ పెట్టాడో ఆయన పేరు వచ్చి రామ రవికుమార్. ఈయన మళ్ళా కోర్టులో పిటిషన్ వేశాడు, కాంటెంప్ట్ ఆఫ్ కోర్టు పిటిషన్ వేశాడు. మరి మాకు మాకు అవకాశం ఉన్నటువంటి దాన్ని ఎందుకు మీరు ఇలా ఇది చేశారు, నాకు మీ ఆదేశాలు వాళ్ళు పాటించలేదు ప్రభుత్వం అని చెప్పి దాని మీద కోర్టు చాలా తీవ్రంగా రియాక్ట్ అయింది. జస్టిస్ జిఆర్ స్వామినాథన్ ఆయన చాలా తీవ్రంగా రియాక్ట్ అయ్యాడు. ఏంటంటే ఒకటి నంబర్ వన్, అసలు అప్పీలు డిఫెక్టు, దేవాదాయ శాఖ వేసిన అప్పీల్కి అర్థం లేదు. ఎందుకనంటే పార్టీ ఎవరు, అగ్రీవ్డ్ పార్టీ ఎవరు, సికిందర్ దర్గా వాళ్ళు, వాళ్ళు అప్పీల్ వేయాలి. ప్రభుత్వం అప్పీల్ వేయటం ఏంటి? వాళ్ళు అప్పీల్ వేయకుండా ప్రభుత్వం ప్రభుత్వానికి సంబంధం లేనటువంటి విషయం కాబట్టి అది చెల్లదని ఇచ్చారు. ఒకటి నంబర్ వన్. రెండోది, భక్తుడి యొక్క భావాలు దెబ్బతిన్నాయి. చాలా తీవ్రంగా రియాక్ట్ అయ్యాడు ఆయన. ఏంటనంటే కోర్టు ఆర్డర్ని, ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేయటమే, మీరు కోర్టు ఆర్డర్కి విలువ లేకుండా పోయింది. నెక్స్ట్ గురువారం అంటే ఈ రోజు నేను వీడియో చేసే రోజు మీరు ఆ ఈవోని అట్లానే మధురై పోలీస్ కమిషనర్ని ఇద్దరినీ కూడా కోర్టుకి స్వయంగా హాజరుగమ్మని చెప్పి ఆర్డర్ వేశాడు. అదొకటి జరుగుతుంది. సరే, దీనికి మరి రియాక్షన్ ఏంటి? ఇప్పుడు దీని గ్రీవెన్స్ ఎట్లా సెటిల్ చేయాలి? మరి పిటిషన్ ఇచ్చారు, ఆయన తీర్పు ఇచ్చాడు, అమలు కాలేదు. దానికి కూడా తీర్పు ఇచ్చాడు. ఏమనంటే రాజా రవి రామ రవికుమార్ ఇంకొక పది మంది పిటిషన్దారులు మిగతా వాళ్ళని కలుపుకొని మీరు వెళ్ళి సింబాలిక్గా వెలిగించండి. వినండి జాగ్రత్తగా, సింబాలిక్గా వెలిగించుకోండి. ఇంతమంది జనానితోటి పోలీసులు అబ్జెక్ట్ చేయకపోతే, అబ్జెక్ట్ చేసినా మీరు సింబాలిక్గా వెలిగించండి, మీకు భద్రతగా మా హైకోర్టుకు సంబంధించినటువంటి సిఐఎస్ఎఫ్ బలగాలు మీకు తోడుగా ఉండి మీ భద్రతని కల్పిస్తాయని చెప్పి చెప్పాడు. ఎక్కడ ఇది వినూత్నమైనటువంటి జడ్జిమెంట్ ఇది. సో దాంతో ఏంటి, భక్తులు ఈ పది మంది కలిపి ఆ కార్తీక స్తంభం మీద దీపాన్ని వెలిగించారు. నేను ఒకటే చోట చదివాను ఆ వార్త మొత్తం, ఇంకొక రోజు పోతే కానీ పూర్తి వివరాలు ఖచ్చితంగా కోర్టు ఆర్డర్ ఇచ్చింది కాబట్టి వెలిగించారు. ఇది ఎంత పెద్ద రియాక్షన్, ఎందుకంటే ఎంతమంది మీద లాఠీ చార్జీ చేస్తుందండి ఈ ప్రభుత్వం, డిఎంకే ప్రభుత్వం. డిఎంకే ప్రభుత్వం అంటేనే అది హిందూ వ్యతిరేక ప్రభుత్వం, దాంట్లో డౌట్ లేదు. బ్రిటిష్ వాళ్ళు పెంచి పోషించారు విభజనని. కొంతమంది చెప్తున్నారు సోషల్ మీడియాలో అసలు మురుగన్ తమిళ దేవుడు. ఎక్కడైనా దేవుళ్ళు తమిళ దేవుడు, తెలుగు దేవుడు, హిందీ దేవుళ్ళు ఉంటారండి?
ఎవరండి మురుగన్ను? కార్తికేయుడు ఎవరు? శివుని కొడుకే కదా. అంటే శివుణ్ణి కూడా మీరు ఓన్ చేసుకుని తమిళ తమిళ దేశం వరకే పరిమితం చేస్తారా? అసలు ఇంత విపరీతమైనటువంటి ధోరణిలో దేశంలో ఎక్కడా చూడం. ఆ పెరియార్ పర్వర్టెడ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆయన రాసిన పుస్తకాలు, ఆయన ఆయనకన్నా ముందే బ్రిటిష్ వాళ్ళు జస్టిస్ పార్టీ తరఫున ఎంతో మందిని బ్రిటిష్ వాళ్ళు రెచ్చగొట్టి అదంతా చేశారు. మొత్తాన్ని దెబ్బతీయాలంటే, ఇక్కడ తమిళ దీంట్లో దెబ్బతీయాలంటే, కల్చర్ని దెబ్బతీయాలంటే దాంట్లో లోపాలని ఎత్తి చూపాలనేటువంటి ఒక టార్గెటెడ్గా బ్రిటిష్ వాళ్ళు చేసినటువంటి క్యాంపెయిన్ ఇది. అసలు ఈ వివాదం ఇవాల్టిది కాదండి. అయోధ్య వివాదమంతా పురాతనమైనది, చాలామందికి తెలుసో లేదో. ఎందుకంటే దక్షిణాదిన ముస్లింల దండయాత్ర జరిగినప్పుడు మధురై సుల్తానేట్ల పరిపాలన కిందకు వచ్చింది. ఆ టైంలో చివరి సుల్తా వాళ్ళ క్రూరమైన పాలన, ఎవ్వరూ దాన్ని హర్షించల. కొద్ది సంవత్సరాలే, పదమూడు వందల ముప్పై ఆరు నుంచి పదమూడు వందల డెబ్బై ఎనిమిది, దాదాపు నలభై రెండు సంవత్సరాలు. చివరి సుల్తానేట్ అందుట్లో సికిందర్. ఆయన్ని చివరికి ఈ క్రూరమైన పాలనని తొలగించటానికి విజయనగర రాజు కంపన్న ఆయన వచ్చి యుద్ధం చేసి ఈయన చంపేశాడు సికిందర్ని. అది చరిత్ర. ఆ తర్వాత ఎప్పుడో అక్కడ మసీదు, సికిందర్ పేరు మీద మసీదు వెలిసింది. ఆ మసీదు రాకముందు నుంచి కూడా కార్తీక దీపోత్సవం అక్కడ రాతి స్తంభం ఉంది. అక్కడ ఎగ్జాక్ట్గా మసీదు ప్లేస్ లేదు, ఇంకా యువతల కిందకే ఉంది అది. కాబట్టి వీళ్ళు చెప్పేది ఏంటంటే దానికి మాకు సంబంధం లేదు, దర్గా ప్లేసులు జరగట్లేదు. దానికి ఇంకొకటి కూడా ఉంది కారణం. ఎందుకంటే ఇది చాలా మందికి తెలుసో లేదు, ఎప్పుడు తమిళ ఋషులు క్రీస్తు శకం ఆరవ ఆరవ శతాబ్దంలో గ్రంథాల్లో రుజువులు ఉన్నాయి. అక్కడ Thiruparankundram గుహ దేవాలయం, శివాలయం అని చెప్పి ఆరవ శతాబ్దంలో, అంటే తమిళ ఋషులు అప్పుడు చెప్పారంటే అంతకుముందు ఎప్పటి నుంచి ఉందో తెలియదు, అది పురాతన కాలం నుంచి ఉంది అక్కడ శివాలయం. సో అంత పురాతనమైంది, అంత ప్రసిద్ధి చెందింది అది. ఈ మసీదు వచ్చిన తర్వాత అప్పటి నుంచి వివాదం చెలరేగుతానే ఉంది అక్కడ, అసలు మసీదు రాకూడదని. వీళ్ళు మసీదు కట్టడమే కాదు, అసలు ఆ కొండ మొత్తాన్ని ఆక్యుపై చేయాలనేది ఒక ప్రయత్నం చేశారు. అప్పుడు కోర్టులకు వెళ్ళారు వాళ్ళు. కోర్టులకు వెళ్తే పంతొమ్మిది వందల ఇరవై మూడులోనే కోర్టు డిగ్రీ ఇచ్చింది. ఏమని ఇచ్చింది కోర్టు డిగ్రీ? ఒక్క దర్గా ఉన్న ప్రాంతం ఎట్లా వచ్చిందో వచ్చింది అక్కడ దర్గా, దర్గా ఉన్న ప్రాంతం తప్పితే మిగతా కొండంతా కూడా Thiruparankundram దేవాలయానికి సంబంధించిందే, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయానికి సంబంధించిందని తీర్పిచ్చింది, కోర్టు డిగ్రీ ఇచ్చింది. దాన్ని ప్రీవీ కౌన్సిల్ రాటిఫై చేసింది. ఇంకేం కావాలండి? చట్టబద్ధం అది.
ఏది ఆ కొండంతా కూడా దేవాలయానికి సంబంధించింది అనేది. అయినా అది ఎప్పటి నుంచో ఉన్నటువంటిది. కొండంత వీళ్ళదని తీర్పు ఉంది, దానికి వ్యతిరేకంగా వేరే తీర్పు ఎప్పుడు రాలేదు ఇంతవరకు. మరి అటువంటప్పుడు ఆ ప్రదేశంలో హిందువులు, మురుగన్ భక్తులు వాళ్ళు ప్రతి సంవత్సరం ఎందుకు జరుపుకోకూడదు? దానికోసమే వెలిసినటువంటి స్తంభం స్తంభం దగ్గర కార్తీక దీపోత్సవాన్ని జరుపుకోవటానికి ఎందుకు నిరాకరిస్తున్నారు? బ్రిటిష్ వాళ్ళు రెండో ప్రపంచ యుద్ధంలో నిరాకరించారంటే I can understand. స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ప్రభుత్వాలు ఎందుకు నిరాకరిస్తున్నాయి? ఎందుకంటే ఎక్కువ కాలం డిఎంకే, అన్నా డిఎంకేల పరిపాలనలోనే ఉన్నది ఇది. అంటే ద్రవిడవాదం ప్రభావితమైనటువంటి పాలనలోనే ఎక్కువ కాలం కొనసాగింది, ఏదో మొదటి రెండు దశాబ్దాలు తప్పితే. ఇది దీని చరిత్ర. ఎందుకు నేను ఇదంతా చెప్పాల్సి వస్తుందంటే, ఇప్పుడు మరి ఇదొక్కటే కాదండి, చాలా ఉన్నాయి ఇటువంటి. ఇంకొక సంఘటన, ఇదే జడ్జి ఇచ్చిన తీర్పు దిండిగల్ జిల్లా పెరుమల్ కోవిల్పల్లి గ్రామానికి సంబంధించింది. అక్కడ కూడా కార్తీక దీపోత్సవం అదవరికి అనాదిగా జరిపేటువంటి కార్తీక దీపోత్సవాన్ని ఆపేశారు. కోర్టుకు వెళ్ళారు హిందూ భక్తులు. కోర్టుకెళ్తే కోర్టు ఇదే జడ్జి జిఆర్ స్వామినాథన్ తీర్పు ఇచ్చాడు. కార్తీక దీపోత్సవం జరుపుకునేటువంటి హక్కు హిందూ భక్తులకి ఉంది అని చెప్పి తీర్పిచ్చాడు. మండు కోవిల్ దగ్గర జరుపుకోవచ్చని. ఈ మండు కోవిల్ అనేది ఎప్పటి నుంచో రెవెన్యూ రికార్డ్స్లో కూడా ఉంది. ఇక్కడేంటి ఇక్కడ డిఫరెంట్ ప్యాటర్న్, ఇక్కడ ఏంటంటే గ్రామం అంతా కూడా కన్వర్ట్ అయిపోయింది క్రిస్టియన్స్, కొద్దిమందే హిందువులు ఉన్నారు కాబట్టి మేము జరుపుకోనివ్వమని క్రిస్టియన్స్ అంటున్నారు. దీని మీద కూడా జడ్జి తీర్పు ఇచ్చాడు. మీ భావ అవతల క్రిస్టియన్స్కి వ్యతిరేకమేమని కాదు కదా దీంట్లో, మీ స్థలంలోకి వచ్చి వాళ్ళు చేసుకోవటమో లేకపోతే మీ భావాలను గాయపరచడం అయితే మీరు అబ్జెక్షన్ పెట్టండి. హిందువులు వాళ్ళ వాళ్ళ కార్యాన్ని వాళ్ళు జరుపుకోవటానికి మీరెవరు అబ్జెక్షన్ పెడతారని చెప్పి తీర్పు ఇచ్చాడు. అయితే ఇక్కడలాగానే మధురై లాగానే అక్కడ కూడా దిండిగల్ జిల్లా కలెక్టర్ దాన్ని అమలు చేయలేదు. అంటే ఇదంతా క్లియర్గా తెలుస్తూ ఉంది, డిఎంకే మౌఖిక ఆదేశాలతోనే కలెక్టర్లు పనిచేస్తున్నారు. ఆయన కూడా పిలిచారు ఇవాళ ఇవాళ మూడుంబావుకి ఆయన కూడా రమ్మన్నాడు, స్వయంగా రమ్మన్నాడు ఈ జడ్జి. ఎందుకు అమలు చేయలేదు నేను ఇచ్చిన కోర్టు తీర్పునని చెప్పి. కలెక్టర్కి అధికారాలు ఉండవు కదా, కోర్టు హైకోర్టు ఇచ్చిన తీర్పుకు మించి మ్యాజిస్ట్రేట్ పవర్స్ కలెక్టర్కి ఉండవు. సో ఇప్పుడు అందరినీ పిలిచాడు ఇవాళ కోర్టుకి. నేను అంతకు ముందే వీడియో చేస్తున్నా కాబట్టి నాకు తెలియదు ఏం జరుగుతుందనేది. ఇవాళ మొత్తం మీద మాత్రం అసలు డిఎంకే ఇది చాలా మందికి గాయపరుస్తుంది, హిందూ మనోభావాల్ని గాయపరుస్తున్నటువంటి సంఘటన. ఇంతకు ముందు అంటే వేరండి, ఆ వివాదం వేరు. వివాదం పరిష్కార దిశగా కోర్టు తీర్పిచ్చిన తర్వాత అమలు స్టే లేనప్పుడు దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి it hundred percent ఉంటుంది. ఇంకా ప్రభుత్వం అమలు చేయకపోతే మామూలు పౌరులు ఎక్కడ అమలు చేస్తారండి? ఇది ఇప్పుడు జరిగింది. ఇది అంటే నిజం చెప్పాలంటే ఇన్నాళ్ళకి తమిళనాట హిందూ చైతన్యం మేలుకొందండి.
చెప్పాను కదా, మధురైలోనే పెద్ద సంఘం జరిగి ఒక సమావేశం జరిగిందని చెప్పి నేను వీడియోలోనే చెప్పాను కదా. ఈ పోరాటం ఈ ఒక్క సంఘటనతోనూ ఈ రోజుతోనూ అయిపోదు, ఇది ఆరంభం మాత్రమే. చూద్దాం ఏం జరుగుతుందనేది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.